నమస్తేనా? మరి కుటుంబాలు చీల్చి రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున నా కుటుంబాన్ని విడగొట్టి షర్మిలని నా మీద తీసుకొచ్చారని చెప్పి ఆయన ఎన్నో ఆరోపణలు, ఏం చెప్తారు?
మీడియా సహోదరులకి నమస్కారం, 5 కోట్ల ఆంధ్రకి నమస్కారం. ఇప్పుడు ఆయన కుటుంబాలు చీల్చే బుద్ధి చంద్రబాబు నాయుడికి లేదు, చంద్రబాబు నాయుడికి అయితే లేదు. కుటుంబాలు చీల్తాం, నువ్వు కక్ష సాధింపులు ఏంటి, నువ్వు కక్ష సాధింపులు, కుటుంబాలు చీల్తాం, విభజించి పాలిస్తాం ఒక జగన్మోహన్ రెడ్డికి అలవాటు. ఇప్పుడు దొంగ పరిగెత్తున్నాడు అంటే దొంగ పరిగెత్తున్నాడు, దొంగ దొంగ అని ఈ దొంగ కూడా దొంగ అంటాడు. దొంగ లాంటి దొంగ జగన్మోహన్ రెడ్డి, అతిపెద్ద దొంగ జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లోకి పరిగెత్తా కూడా దొంగ దొంగ అంటాడు, అంటే దొంగ ఎవడో తెలియదు కదా.
అదే
ఆ టైపులో జగన్మోహన్ రెడ్డి ఏంటి దుర్మార్గుడు, ఏంటి మా ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి అంత ఉన్న దరిద్రం మనకి ఆంధ్రప్రదేశ్కి తెచ్చి 151 పెట్టుకుని ఎమ్మెల్యేలని గ్రోత్ బాగోలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వాళ్ళని నాశనం చేశారు ఎమ్మెల్యేలని.
అంటే ఈరోజు ప్రజల కోసం నేను 124 బటన్లు నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కాను.
124 కాదు, 124 కాదు, 124 బీసీ కులాలని మొత్తం పీక నొక్కేశావు. బటన్ నొక్కుతాం కదయ్యా బాబు, నువ్వు పీకలు నొక్కేశావు. ఇంకో అర్థం ఏంటంటే, ఇంకో చిన్న అర్థం అండి, మిమ్మల్ని అందరినీ ఇలా దండం పెడుతున్నాడు చూసారా, ఇలా దండం పెడుతున్నాడు, మిమ్మల్ని పూర్తిగా నేను నాశనం చేసేదాకా నేను నిద్రపోను అన్న అర్థం అండి. ఇది సంస్కారం అండి అర్థం. ఈ దండం ఏంటంటే సంస్కారమైన దండం. ఈ దండం ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఇంకా నాశనం చేసేస్తాను, ఇంకా మిమ్మల్ని అనగదొక్కంది నేను నిద్రపోను. ఒక తండ్రినే నువ్వు రూమ్లో పెట్టిన కొట్టిన చరిత్ర నీకు ఉంది, ఇంకా ఉంది. కాకపోతే మేము ఎవరూ ఎప్పుడు బయట పెట్టలా, మనకెందుకు లేని, మీ వ్యక్తిగతం మీరు సస్తారులేని. నువ్వు మీ తండ్రిని శవాన్ని అడ్డం పడి పదవి కోసం తిరిగావు ఏంటి, మీ తండ్రిని చంపిన వాళ్ళనేమో పదవులు ఇచ్చావు ఏంటి, చంపింది వాళ్ళు కాదు, అసలు చంపిందే నువ్వు అనుకుంటున్నాం మేము. తండ్రిని చంపించింది నువ్వు వాళ్ళ అండతో, నీ పదవి ఆకాంక్షతో. నువ్వు పేదోడు అంటావు ఏంటి, అక్కడ ప్యాలెస్ ఇక్కడ ప్యాలెస్ అక్కడ అన్ని ప్యాలెస్లు ఏంటి, ఇంట్లో వాడే చెప్పులే 70,000 రూపాయల ఖరీదులో మామూలు ఇంట్లో వాడే చెప్పు, నువ్వు పేదోడివా అంటే అందరినీ పేదోళ్ళని చేసేసి నువ్వు ధనికుడు అయిపోయావు. అయినా సరే నీ బుద్ధి ఇంకా గడ్డి తింటుంది, ఇంకా గడ్డి.
అదే
నువ్వు సిద్ధం అన్నావు, దేనికి సిద్ధం? జైలుకి వెళ్తానికి సిద్ధమా? ఈడీ కేసులకి సిద్ధమా? ఏంటి సిబిఐ కేసులకి సిద్ధమా? మోడీ కాళ్ళ దగ్గర దండం పెడతానికి సిద్ధమా? మోడీకి మొక్కుతాం సిద్ధమా? దేనికి సిద్ధం? మోడీ దగ్గర చంద్రబాబు నాయుడు ఇలా కాళ్ళు పట్టుకున్నాడు, ఏళ్ళు పట్టుకున్నాడు. నువ్వు రూమ్లోకి వెళ్ళి ఏం పట్టావు? నువ్వు రూమ్లోకి వెళ్ళి ఏం పట్టుకున్నావు? కాళ్ళు పట్టావా? ఇంకేం పట్టావా? ఇంకేం పెట్టావు?
అది చెప్పు జగన్మోహన్ రెడ్డి. కుక్కలాగా వాగుతాం కాదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు వాడే విధానం, నువ్వు మాట్లాడే నీది ఎంత అబద్ధాల్లో నువ్వు ఏంటి ఆస్కార్ అవార్డు ఇవ్వాలంటే నీ తప్ప ఇంకెవడికి లేదయ్యా. ఏంటి ప్రతిదానికి సిద్ధమని పెట్టావు, ఎవడికి సిద్ధమయ్యా నువ్వు? అంటే నువ్వు జైలుకి వెళ్తానికి సిద్ధమా, ఓటమికి సిద్ధమా, మోడీ కాళ్ళ దగ్గర దాష్టానం చేస్తానికి సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? దేనికి సిద్ధం చెప్పు. సిద్ధం అన్నావు దేనికి? నువ్వు జైలుకి వెళ్తావు సిద్ధం, అది ఖాయం. పోలవరం నాశనం చేశావు, అదొకటి. ఏంటి మూడు రాజధానులు మూడు ఇటుకరాలు పెట్టావు నువ్వు. ఏంటి రైతులందరినీ నాశనం చేసావు, రైతుల్ని నాశనం చేసావు, రైతులు పొలాలు ఇచ్చిన వాళ్ళు నాశనం చేసావు, కూలీళ్ళు ఇలా కూలీ లేక వాళ్ళు రాజధాని రైతులు 33,000 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఇవాళ రోడ్డు అలో లక్షణం అంటున్నారు. నీ మీద స్క్రిప్ట్ తీశారు, రేపు వదిలైనప్పుడు నీకు తెలియదు ఇంక నీకు బాధ ఏంటో.
అదే
ఏంటి నువ్వైతే సర్వనాశనం చేసావు, నువ్వు సిద్ధం అన్నదానికి నువ్వు జైలుకి వెళ్తానికి సిద్ధంగా ఉండు, రోజుల్లో దగ్గరలో ఉన్నాయి.
అదే అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈరోజు తనకు సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయడానికి వస్తున్నారు.
ఏంటి
నేను పేదోడి పక్షాన్ని నిలబడ్డాను, అందుకే ఇన్ని మాటలు చెప్తున్నారు ఆయన. దళితులను కానీ మైనార్టీలు అందరినీ చూస్తున్నాను అంటున్నారు.
నువ్వు ఎస్టీ ఎస్సీ ఈ దళితులకి
అంటే ఈసారి కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా ఏంటి ఎన్నికలకి ఏం చెప్తారు?
అబ్బాయి నువ్వు కులం కాదు గులం కాదు ఏది కాదు ఏది పెట్టినా నువ్వు నీకు ఇసిరి కొడతానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు, ఇసిరి కొడతానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వేం కంగారు పడద్దు, ఎందుకంటే నువ్వు చెప్పినవన్నీ విన్నారు, ఒక్క ఛాన్స్ అన్నావు విన్నారు, కానీ ఇంకొక ఇచ్చారనుకో ఈ రాష్ట్రమే ఉండదు, ఆంధ్రప్రదేశ్ పట్టణంలో కూడా కనుమరుగైపోద్ది. జగన్మోహన్ రెడ్డి నువ్వు దయచేసి ఇంకా రోజుల్లో లెక్కేసుకుని నీకు దండం పెడుతున్నావు, నువ్వు దిగి వెళ్ళిపోయావు అనుకో, ప్రజలు ఉన్న ఎస్టీ ఎస్సీ మైనార్టీలందరూ సుభిక్షంగా కనీసం బతుకు. ఈసారి వస్తే ఇతర రాష్ట్రాలకి దేశాలకి ఏంటి వలసలు వెళ్ళిపోతాం తప్ప ఏంటి ఇంకైతే ఎవడో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి ఎవడో ఉండటానికి ఉండరు. చంద్రబాబు నాయుడు, లోకేష్, మన పవన్ కళ్యాణ్ అని వీళ్ళ మీద నువ్వు నిప్పులు చెలరేగుతున్నావు తప్ప నువ్వు అగ్గిగుణంలో ఉన్నావు. ఇక నువ్వు బయటకు వస్తావు అన్నది. ఇక ఒకటి, నువ్వు ఓటమి సిద్ధం, నువ్వు జైలుకి వెళ్తాం సిద్ధం, నువ్వు మోడీ కాళ్ళ దగ్గరికి ఇప్పుడు దాకా పట్టింది సిద్ధం. ఈ రోజు వరకు మోడీ నిన్ను కాపాడుకుంటూ వచ్చావు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు. అదే మోడీ ఒక్క కను తెరిచి ఉంటే అమిత్ షా మోడీ నువ్వు ఎప్పుడో కటకటాలందరగా వెళ్ళేవాడివి. కానీ ఇక్కడ నువ్వు చేసేదన్నీ సర్వనాశనం చేసావు. మోడీ నీకు అండతోనే నువ్వు బతుకుతున్నావు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. లేకపోతే నీకంటే పరదాలు కట్టుకుంటావేంటి? చెట్టులు నరుకుతూ చరిత్రలో ఎక్కడ ఉందా? పరదాలు కట్టుకుంటావు, కంచెలు వేసుకున్నావు, పాకిస్తాన్ ఇండియా అనే ఉన్నది. నువ్వు చేసే అన్ని ఏదో పనులు, అందరికేమో బురద చల్లుతావు.
ఎలా ఉంటుంది అంటారు? 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఇక జనాలు సుక్కలు చూపిస్తానికి సిద్ధంలో ఉన్నారు అనుకుంటున్నాడు. బెంజీ కారిస్తామనే వాళ్ళంటారు అంటే మా మీద ఈ TDP వాళ్ళ మీద పెడుతున్నాడు తప్ప బెంజీ కారు నేనే ఇస్తానంటాడు, కేజీ బంగారం ఇస్తానంటాడు. అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఉన్న గుణం ఏ రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రుల్లో లేదండి. జగన్మోహన్ రెడ్డి అబద్ధాల చిట్టా. జగన్మోహన్ రెడ్డి పెద్ద 420 కూడా కప్తం కూడా తక్కువే. ఏంటి పిల్ల సజ్జల వీళ్ళిద్దరికీ ముందు ముందు మూడిద్ది. ఏమంటే ఎమ్మెల్యేలకి అంటారు, ఎమ్మెల్యేల గ్రోత్ బాగుందండి. వాలంటరీగా ఉన్నంత వాల్యూ ఇవ్వలను ఎమ్మెల్యేలకి. ఎమ్మెల్యేలు ఎక్కడ పైకి వస్తారు? అసలు గ్రోత్ అంతా నువ్వే నాశనం చేసావు. ఎవడికి బటన్ నొక్కావు, ఎవడికి బటన్ నొక్కలా, గొంతులు నొక్కావు, గొంతులు నొక్కావు. ఆ గొంతులతో ఈసారి నువ్వు వస్తే అందరూ ఆత్మహత్యగా, ఈసారి ఫ్యాన్ కనుక వెళ్తే ఊరేసుకున్నట్టే.